ఫ్రెండ్స్, ఈరోజు మనం తిరుపతి నుంచి rayadurgam వెళ్ళే APSRTC buses information తెలుసుకుందాం. తిరుపతి నుంచి rayadurgam వెళ్ళే బస్సులు తిరుపతి బస్ స్టాండ్లోని 36వ నంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయలుదేరి వెళతాయి. తిరుపతి నుంచి rayadurgam వెళ్ళటానికి రాత్రి 9:30కు సూపర్ లగ్జరీ బస్సు ఉన్నది. ఈ బస్ తిరుపతి బస్ స్టాండ్లో రాత్రి 9:30కు బయలుదేరి rayadurgam వెళ్ళేసరికి ఉదయం 7:30 అవుతుంది. తిరుపతి నుంచి rayadurgam వెళ్ళటానికి బస్ టికెట్ 720 రూపాయలుగా ఉంటుంది. తిరుపతి నుంచి rayadurgam వెళ్ళటానికి సుమారు 10 గంటల సమయం పడుతుంది. ఈ బస్ తిరుపతి బస్ స్టాండ్లో రాత్రి 9:30కు బయలుదేరి మదనపల్లి వెళ్ళేసరికి రాత్రి 12:30, కదిరి వెళ్ళేసరికి రాత్రి 2:45, అనంతపురం వెళ్ళేసరికి ఉదయం 5, కళ్యాణదుర్గం వెళ్ళేసరికి ఉదయం 6:30, rayadurgam వెళ్ళేసరికి ఉదయం 7:30 అవుతుంది. ఈ బస్ కాకుండా తిరుపతి నుంచి rayadurgam వెళ్ళటానికి రాత్రి 11 గంటలకు మరి యొక్క బస్ ఫెసిలిటీ ఉన్నది. ఈ బస్ తిరుపతి బస్ స్టాండ్లో రాత్రి 11 గంటలకు బయలుదేరి rayadurgam వెళ్ళేసరికి ఉదయం 9 అవుతుంది.